డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం వాకతిప్ప గ్రామంలో మండలంలోని పంతొమ్మిది గ్రామాలకు సంబంధించిన ఉపాధి పనులపై సామాజిక తనిఖీ బృందాలు క్షేత్రస్థాయిలో పనిచేసిన పనులపై సేకరించిన వివరాలను గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు ఉపాధి హామీ పథకం ఏపీఓ బి వెంకటలక్ష్మి తెలిపారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆరు కోట్ల పదకొండు లక్షల ఖర్చుపై సోషల్ ఆడిట్ బృందాలు విస్తృత స్థాయిలో తనిఖీలు నిర్వహించనున్నట్లు ఆమె తెలిపారు. ఈ నెల పదిహేనవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ సభలు నిర్వహిస్తున్నామన్నారు. వాకతిప్ప గ్రామంలో నిర్వహించిన సామాజిక తనిఖీ గ్రామ సభలో ఉప sarpanch Vajrapu Sudarshan Rao, district resource person Koteswararao, technical assistant Lovaraju, క్షేత్రస్థాయి సిబ్బంది గణేష్, పంచాయతీ కార్యదర్శి శివచక్రవర్తులతో పాటు వేతన హక్కుదారులు పాల్గొన్నారు.
పథకం సామాజిక తనిఖీ గ్రామ సభకు అధ్యక్షత వహించినటువంటి వైస్ సర్పంచ్ గారికి, అట్లాగే సెక్రటరీ రెండు వేల ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మేము మన గ్రామంలో పదిహేనవ రౌండ్ తనిఖీ అనేది నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మన గ్రామంలో జరిగిన పనులు, దానికి ఎంత ఖర్చు అయింది, ఏ ఏ పనులు చేశారు, అట్లాగే సామాజిక భద్రతా పెన్షన్లకు సంబంధించి కూడా తనిఖీ అనేది నిర్వహించడం జరిగింది. ఆ యొక్క సామాజిక గ్రామ పంచాయతీ నందు మొత్తం ఉపాధి హామీ పథకం ద్వారా ఇరవై పనులు చేయడం జరిగింది. ఇందులో ముప్పై ఏడు లక్షల ముప్పై వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు మరి ఉపాధి వేతనదారులు పనిచేసినందుకు వేతనాల రూపంలో చెల్లించడం జరిగింది. అట్లాగే పదకొండు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు మెటీరియల్ రూపంలో చెల్లించడం జరిగింది. మొత్తము ముప్పై ఏడు లక్షల ఎనభై రెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలు మరి ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో మన గ్రామ పంచాయతీలో మరి ఖర్చు చేయడం జరిగింది. అట్లాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా రెండు పనులు చేశారు. ఇందులో పదిహేడు లక్షల తొంభై ఆరు వేల ముప్పై తొమ్మిది రూపాయలు మెటీరియల్ రూపంలో ఖర్చు చేశారు. ఇందు నిమిత్తం సచివాలయము, ఆర్బీకే, అట్లాగే బల్క్ మిల్క్ సెంటర్ అనేది నిర్మించడం జరిగింది.
ఇక్కడ ఒక టీం వచ్చింది. టీం వచ్చి ఊళ్ళో మీ అందరి దగ్గరికి వచ్చింది కదా, చాలా మంది దగ్గరికి వచ్చింది, అందరి దగ్గరికి వచ్చింది, చాలా మంది దగ్గర కాదు, అందరి దగ్గరికి వచ్చారు. మీకు పెన్షన్ సరిగ్గా అందుతుందా లేదా, అమ్మా నువ్వు పనిలోకి వెళ్ళావా, నీకు మస్తరా సరిగ్గా పడుతుందా, మీ డబ్బులు సరిగ్గా వచ్చినాయా అని అందరినీ ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ రాశారు. ఆ రిపోర్ట్ మీ అందరి సమక్షంలో చదువుతారు అన్నమాట. ఇప్పుడు చదివి దానిపైన ఏమన్నా అభ్యంతరాలు ఉంటే మీరు చెప్పండి. ఒకవేళ ఇప్పుడు అభ్యంతరం ఏమి లేకుండా ఏమన్నా రాసుంటే దానికి కూడా మీరు క్లారిఫై అంటే మీకే తెలుస్తుంది, మాకు తెలియదు. ఊళ్ళో పని చేయంతో అన్నది పనిలోకి వెళ్ళేది మీరే. ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ అంటే ఒక వంద మందిని పనిలో తీసుకు మీరే చేస్తారు కాబట్టి దాని లోటుపాట్లు అన్నీ మీకే తెలుస్తాయి. మీకు సక్రమంగా పని చెప్తున్నాడా లేదా ఏంటన్నది ఇప్పుడు సామాజిక తనిఖీ వారు ప్రతి విషయం కూడా చదివి వినిపిస్తారు. మీకు చదివి వినిపించినప్పుడు మీకు ఏ అభ్యంతరం ఉన్నా సరే చెప్పండి అమ్మా.
ఏ సమస్యలు అయితే ఏమీ లేవు. పెన్షన్లు గట్టా అన్నీ సకాలంలో అందుతున్నాయి కదా మీకు, పనులు గట్టా అన్నీ బాగానే ఉన్నాయి ఏమ్మా? సరే అయితే అండి,
సక్రమంగా చేయలేదన్న మాట రాకూడదు. గ్రామ సభ కూడా అందుకే మరి సంబంధిత మరి గ్రామ అధ్యక్షుల వారి ద్వారా అట్లాగే గ్రామ సెక్రటరీ గారి అధ్యక్షులను పెట్టి ఇది ఏంటంటే చర్చ అనమాట. ఏమన్నా సమస్యలు ఉంటే వాటిని చర్చించి పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. వాటిని మళ్ళీ రెట్టిఫై అవ్వకుండా చూడటం కోసం ఈ గ్రామ సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పొచ్చు, లేదంటే ఇక సార్ చెప్పినట్టుగా.
పనులు అయితే చూపిస్తున్నారు కదా, ఎవరికి ఇబ్బంది ఏమీ లేదు కదా అమ్మా?
ఓకే, ఇక్కడ ఏంటంటే మనకి ఈ పని జరిగేటప్పుడు మాత్రం అంటే కొంచెం పెద్ద మేము పెద్ద వయసు అనేసి లేటుగా రావడం, సరిగ్గా పని చేయకపోవడం అటువంటివన్నీ చాలా వరకు ఉన్నాయి. అందరూ కలిపి పని చేస్తేనే మనకి ఇచ్చిన కొలత ప్రకారం పని చేయగలం. కాబట్టి మీకు ఇప్పుడు రెండు వందల డెబ్బై రెండు రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మనం అందరూ కలిపి మీకు ఇచ్చిన పనిని పెద్ద చిన్న ఏ తేడా లేదు. పద్దెనిమిది సంవత్సరాల నుండి అందరూ కూడా మీరు పనిలోకి వస్తున్నారు కాబట్టి అందరూ కూడా పని అన్నది చెయ్యాలి.
ఏంటో మూర్తి గారు కూర్చోలేదు, ఎలా కూర్చోలేదు,
మేము ముసలోళ్ళం కదా వచ్చి కూర్చుంటాం బాబు అంటే కుదరదు. ఇప్పుడు అసలు యాక్చువల్గా మరి అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు పనికి అసలు పనికిరారు. అలా అయితే మీరు బ్రతకలేరు. ఆ విధంగా లేదు కాబట్టి మీరు ఖచ్చితంగా పని చేయాలి వచ్చిన వాళ్ళందరూ కూడా, అర్థమైందా? తర్వాత టైమింగ్ కూడా మీరు కొంచెం వచ్చిన వెంటనే వెళ్ళిపోవడం, పదిన్నర అయ్యేటప్పటికి వెళ్ళిపోవడం అటువంటివి ఉండకూడదు.
వెళ్తలేదండి.
ఇచ్చిన కొలత ప్రకారం పని చేయాలి. రెండు ఫోటోలు మీకు తెలుసు కదా, మొ మొట్టమొదటి ఒక ఫోటో అయిన తర్వాత నాలుగు గంటల వ్యవధిలో రెండో ఫోటో తీసుకుంటుంది. కాబట్టి మళ్ళీ ఇప్పుడు పనులు స్టార్ట్ అవుతాయి. మన పండగ వెళ్ళిన తర్వాత పనులు మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే వ్యవసాయ పనులు ఉన్నప్పుడు ఖచ్చితంగా వ్యవసాయ పనులు మీరు అందరూ వెళ్ళి పని చేసుకోవాలి. వ్యవసాయ పనులు లేని టైంలో మనకు ఖచ్చితంగా ఇస్తాం. ఇప్పుడు ఇందా చదివారు నో డిమాండ్ అసలు ఇస్తలేదని, అంటే నో డిమాండ్ మాకు పని వద్దని ఎవరు అడగరు. ఎందుకంటే మనకి ఇక్కడ పనులు అన్నది లేవు. గ్రామంలో ఏంటంటే అంతా కూడా వ్యవసాయం అంతా కూడా వ్యవసాయ భూములు కాబట్టి మనకి మెట్ట భూములు అవి లేవు కాబట్టి తక్కువ పనులు ఉన్నాయి. ఆ ఆ తక్కువ పనులైనా ముసలోళ్ళు పని చెప్తున్నారు అంటే అందరూ వచ్చి కలిపి పని చేయాలి. అంతే తప్ప కూర్చుంటామంటే కుదరదు. అలాంటప్పుడు మనకి ఇబ్బందికరంగా ఉండదు. దయచేసి మీరు అందరూ అది గుర్తుంచుకోండి. మీకు జాబ్ కార్డులు ఉన్నాయి కాబట్టి ఒక జాబ్ కార్డు ఒక బుక్ కొనండి. అందాక పైనుంచి రాలేదు కాబట్టి ఒక ఇరవై రూపాయలు పెట్టి ఒక బుక్ కొనుక్కుని మీరు ఎన్ని రోజులు పని చేశారు ఏంటి అనేది మీ అందరికీ తెలియాలి. కాబట్టి మేటు వ్యవస్థ ఉంది కదా, యాభై కుటుంబాలకు ఒక మేటు ఉన్నారు. మొత్తం యాభై జాబ్ కార్డులు నింపి మీ దగ్గర పెట్టుకోవాలి. అంటే ఒక అరవై శాతమే రాశారన్నారు అంటే జాబ్ కార్డులు అయిపోయినాయి మనకి. పైనుంచి అయితే మనకి ఇంకా మనకి ఇవ్వలేదు కాబట్టి ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ అనేది నింపుకోవాలి. మన జాబ్ మనం ఈ ఆర్థిక సంవత్సరంలో ఏ రోజు పనిచేసాం, ఎక్కడ పనిచేసాం అనే ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరి చేతిలో ఉండాలి. కాబట్టి మీరు ఒక ఇరవై రూపాయల బుక్ ఒకటి మీరు మేట్ ద్వారా మీరు కొనుక్కుని అందులో ఇన్ఫర్మేషన్ రాయించుకుంటే మీకు ఇంకా పారదర్శకంగా మీరు చేసిన పనులన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి లేదా ఇంకా బాగుంటుంది కదా. దానికోసమే ఇవన్నీ గుర్తించడం జరిగింది. కాబట్టి మీరు అందరూ చక్కగా ఈ యొక్క గ్రామ సభకు వచ్చి మంచిగా హాజరై ఇక్కడ సమస్యలు లేవని చెప్పినందుకు చాలా సంతోషం.
కాబట్టి ఇలాగే ప్రతి సంవత్సరం కూడా చే చేసుకుంటూ ఇంకా ఎక్కువ పనులు మన గ్రామ సభ పెట్టాం పనులు గుర్తింపులో ఇంకా కొన్ని పనులు ఏ ఏ పనులు గుర్తించాలనేది అన్నీ చదివి వినిపించడం జరిగింది. రైతు వారి పనులు కావాలంటే ప్రతి ఒక్కరు కూడా పండ్ల తోట పెంపకాలకు ఏమైనా చేసినట్లయితే ఉన్నట్లయితే అవి కూడా చేసుకోవచ్చు, మట్టి రోడ్లు వేసుకోవచ్చు రైతు పొలాలకు వెళ్ళేది. కాబట్టి ప్రాజెక్ట్ ఇంకా బాగా ఉండాలంటే మనందరం పని చేయాలి. అంతే ఇక్కడ వస్తారు ఈ చిన్న చిన్న కాలం తీసి వెళ్ళిపోయారు అని అనకుండా రానున్న రోజుల్లో కంటికి కనిపించే పనులు, సుస్థిరమైన పనులు చేయాలని పైన సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. కాబట్టి మనం ఇచ్చిన పని చక్కగా చేసి ముందుకెళ్తారని కోరుకుంటూ చక్కగా మీరు అందరూ వచ్చి ఈ యొక్క సోషల్ ఆడిట్ మనకి సామాజిక తనిఖీ గ్రామ సభకు మీరు అందరూ కూడా ఇచ్చేసి మరి జయప్రదం చేసినందుకు ముఖ్యంగా పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.